హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Nagasai Cooking Channel కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అరటికాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఈ అరటికాయ పులుసుకి కావలసిన పదార్థాలు: రెండు అరటికాయలు, మూడు ఉల్లిపాయలు, ఒక టమోటా, రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ కారం, పసుపు, టేస్ట్కి తగినట్టు సాల్ట్, ఆయిలు, చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వీటిలోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని వేపుకోవాలి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు బాగా వేగాలి. ఇందులోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని మగ్గించాలి. ఈలోపు అరటికాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అరటికాయ ముక్కలను ఎలా కట్ చేయాలి, చేతులు నల్లగా మారకుండా, అలాగే అరటికాయ ముక్కలు కూడా నల్లగా మారకుండా మనం ఎలా కట్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఉంది, ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసిన తర్వాత ఒక స్పూన్ కారం, చింతపండు పులుసు వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఉడికించాలి. ఈ క్లిప్ మిస్ అయిందండి, అందుకే మీకు చూపించట్లేదు. అరటికాయ పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం సరిపోతుందండి, ఇంకెక్కువ ఉడికించకూడదు. ఈ కన్సిస్టెన్సీలో దింపేస్తే సరిపోతుంది. ఇది రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you so much friends.